హలో అండి, చాలా మంది మేము ఆర్డర్ చేసిన తర్వాత చాలా లేట్గా వస్తున్నాయి అంటున్నారు కదండి. ఎందుకు లేట్గా వస్తున్నాయంటే, ఇప్పుడు ఈ బ్లౌజ్ ఉంది చూసారా, ఈ బ్లౌజే చాలా మంది ఆర్డర్ చేసుకున్నారండి. అన్నీ ఇంచుమించు ఒకే సైజెస్, చిన్న చిన్న వేరియేషన్స్తో ఉంటాయన్నమాట. ఒకేసారి కుట్టేసరికి ఏంటంటే అవన్నీ కలిసిపోవటము, అవన్నీ ఒకేలాగా ఉండటం వల్ల కుట్టించడం కూడా చాలా కష్టమవుతుందండి. సో అందుకని కొంచెం గ్యాప్ తీసుకొని గ్యాప్ తీసుకొని కుట్టిస్తున్నాం అనమాట. సో కొన్ని తీసుకొని ఒకసారి ఒక రౌండ్లో కుట్టేసిన తర్వాత మళ్ళీ ఇంకొకటి తీసుకొని కుట్టిస్తున్నాము. సో అందుకనేసి లేట్ అవుతుంది. ఇప్పుడు ఇది చూసారా, సేమ్ ఇలాగే ఉంటాయండి అన్నీ, ఆల్మోస్ట్ చాలా వరకు ఇలాగే కుట్టించుకుంటున్నారా ఈ బ్లౌజెస్. సో ఇవన్నీ ఒకే రకంగా ఉండటం వల్ల అవి ఒకేసారి అన్నీ కుట్టిస్తే అన్నీ కలిసిపోయి చాలా ఇబ్బంది అయిపోతుంది. అందుకనేసి ఈ ఇది కొంచెం వేరియేషన్ ఉంది. ఇది కప్స్ ఉన్నాయి దీనికి, దీనికి ఏమో బ్యాక్ ఓపెన్ ఉంది, అలా చిన్న చిన్న వేరియేషన్స్ ఉంటున్నాయి. సో అందుకనేసి కొంచెం లేట్ అవుతున్నాయండి, కుట్టించి పంపించడం అనేది కొంచెం లేట్ అవుతుంది. స్టిచ్చింగ్ అనేసరికి వెంట వెంటనే అవ్వాలంటే అవ్వవండి. సో కంపల్సరీ టైం అయితే పడుతుంది. ఇదిగో ఇది ఇంకా కుట్టాల్సింది, కటింగ్ అయింది, ఇంకా కటింగ్ అవ్వాల్సినవి ఉన్నాయి. సో ఇట్లా ఇందువల్ల లేట్ అవుతుంది అనమాట. నేను ఏ వీడియో అయితే పెడతానో ఆ వీడియోకి ఎక్కువ ఆర్డర్స్ వస్తున్నాయండి. ఆ ఆర్డర్స్ వచ్చినవన్నీ కూడా ఒకేసారి డెలివరీ చేయాలంటే చేయలేకపోతున్నాం. సో అందుకని లేట్ అవుతుంది. లేట్ అయినా సరే మీకు ఖచ్చితంగా మీ ప్రోడక్ట్ అనేది రిసీవ్ చేసుకుంటారు మీరు.